హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే శనగపిండి ఉల్లిపాయ పకోడీ అండి. ఒక కప్పు నిండా శనగపిండి తీసుకోవాలి. అలానే ఒక అరకప్పు బియ్యం పిండి తీసుకోవాలండి. అలానే కొంచెం కారం తీసుకోవాలండి. అలానే కొద్దిగా సాల్టు. ఈ మొత్తం ఇలా కలుపుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలా ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా కలుపుకోవాలండి. మొత్తం అన్నీ కలిసేలాగా. ఇప్పుడు చూసారు, కలుపుకుంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇలా ముద్దలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోయిద్దండి. చాలా బాగుండిద్దండి పకోడీ అయితే. ఇలా వెరీ సింపుల్గా, ఏ మసాలాలు అవసరం లేదు.
నాకు అసలు వడ్డీ కట్టడం అయ్యే పని కాదు రామస్వామి, వదిలే. ఇదిగో, ఇంకో 3 నెలలు దాటిందంటే
ఇలా నూనె పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత పకోడీ అయితే ఇలా వేసుకోవాలండి. మొత్తం పకోడీ అయితే ఇలా వేసుకోవాలి. చూసారా, పకోడీ అయితే మంచి colour gold and brown colour వచ్చింది. ఈ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి పకోడీ అయితేను. ఈ కలర్ వచ్చినప్పుడు తీసి ప్లేట్లో వేసేసుకోవాలండి. ప్లేట్లో చూసారా, పకోడీ అయితే రెడీ అయిపోయింది. బయట వాతావరణం చల్లగా ఉందండి. ప్లేట్లో చూస్తేనేమో వేడిగా పకోడీ ఉంది, నోరు ఊరించేస్తుంది కదా. నిజంగా చెప్తానండి, చాలా బాగుంది పకోడీ అయితేను. వెరీ సింపుల్గా అయిపోయింది. కరకరలాడే శనగపిండి ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. భలే ఉందండి, నిజం చెప్తున్నా, చాలా చాలా బాగుందండి. ఇదే పకోడీ పప్పులోకైనా, పప్పు చారులోకైనా, ఉత్త చారు టమాటా రసం టమాటా చారులోకైనా వేసుకొని తింటే చాలా చాలా బాగుండిద్దండి. మా సైడ్ ఎక్కువ పకోడీని ఇలా అయితేనే తింటారు.